త్రిమూర్తులలో అనగా బ్రహ్మ, విష్ణువు, శివుడు వీరిలో ఎవరు గొప్పవారు? ముగ్గురు సమాన శక్తి గలవారేనా, లేక హెచ్చు తగ్గులు ఉన్నాయా? శైవ మతం గొప్పదా లేక వైష్ణవం గొప్పదా? శివుడు, విష్ణువులలో ఎవరు గొప్ప అనే విషయాలు శివపురాణం విద్వేశ్వర సంహిత 5 నుండి 10 అధ్యాయాలలో చెప్పిన ప్రకారము శివుడే విష్ణువు బ్రహ్మ కంటే గొప్పవాడు. శివుని పాదాల మీద పడి దయ పొందుకొన్నాడు. శివుని వరముతోనే విష్ణువు కూడా పూజలు అందుకుంటూ తన ఉనికిని కలిగి ఉన్నాడు. ఇక కథలోనికి వెళ్దాము. ఒక రోజు బ్రహ్మ విష్ణువు ఉండే చోటికి వెళ్ళి విష్ణువు పడుకుని ఉండగా ఇలా అన్నాడు. వత్సా, నువ్వు ఎవరివి? నన్ను చూసి కూడా గర్వంతో పడుకొని ఉన్నావు. నేను నీ ప్రభుడను, ఆరాధనీయుడను, నీ గురువును అని ఇలా అన్నాడు. అప్పుడు విష్ణువుకు కోపం వచ్చినా బయటికి శాంతంగా పలుకుతూ బ్రహ్మతో, వత్సా, నీకు స్వాగతము, ఇదిగో నీ ఆసన్నము మీద కూర్చో. ఏమైంది, ఈ రోజు నీవు సంతోషంగా లేవు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, వత్సా విష్ణు, నేను పితామహుడను, నిన్ను రక్షించడానికి వచ్చాను అని అన్నాడు. అప్పుడు విష్ణువు, హే బ్రహ్మ, నీవు నా నాభి కమలం నుండి జన్మించావు. నీవు నా పుత్రుడవు, నేనే నీకు తండ్రిని అని అన్నాడు. ఆ విధంగా ఇద్దరి మధ్య మాటా మాటా పెరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకున్నారు. అలా ఇద్దరూ కోపంతో యుద్ధం చేయడానికి ప్రారంభించారు. ఆ యుద్ధం చూడడానికి దేవతలు ఆతృతతో వచ్చి చూశారు. ఆ సమయములో విష్ణువు అనేకమైన ఆయుధములను బ్రహ్మ మీదికి వదిలాడు. బ్రహ్మ కూడా కోపంతో బాణములను, అస్త్రాలను వదిలాడు. అప్పుడు విష్ణువుకు బలమైన గాయములు అయ్యాయి. మాహేశ్వరాస్త్రమును స్మరించి బ్రహ్మపై సంధించాడు. అప్పుడు బ్రహ్మ ఇంకా కోపించి జగత్తును వణికింపజేయుచూ విష్ణువు యొక్క వక్షస్థలముపై భయంకరమగు పాశుపతాస్త్రమును సంధానము చేసెను. ఇలా బ్రహ్మా విష్ణువుల మధ్య ఘోర యుద్ధము జరుగుతుండగా దేవతలు భయపడి శివుని దగ్గరికి వెళ్లారు. బ్రహ్మా విష్ణువుల యుద్ధం గురించి చెప్పారు. అప్పుడు శివుడు, నాకు యుద్ధం జరుగుతున్న విషయం తెలుసు అని తన పరివారముతో యుద్ధం జరిగే చోటుకి వెళ్ళాడు. శివుడు రహస్యముగా ఆ యుద్ధం చూస్తూ ఉన్నాడు. తర్వాత ఆ యుద్ధము వల్ల ముల్లోకాలు తగలబడుతూ ఉండగా శివుడు ఒక అగ్ని స్తంభంగా మారి వారి మధ్య నిలిచాడు. అప్పుడు వారి అస్త్రాలు ఆ అగ్నిలో పడి దానిలో కలిసిపోయాయి. ఆ అద్భుతము చూసి బ్రహ్మా విష్ణువు ఆశ్చర్యపడి, ఏంటి ఈ వింత అని ఒకరితో ఒకరు ఇలా అనుకున్నారు. మన ఇద్దరము ఈ స్తంభం యొక్క ఆది అంతం ఏంటి తెలుసుకుందాం అని.
మనమిద్దరము కలిసి వెళ్ళినచో ఒక అగ్రమును చూడలేకపోతాము అని పలికి విష్ణువు వరాహరూపమును దాల్చి దాని ఆదిని చేరుటకు బయలుదేరి వెళ్ళెను. అదే విధముగా బ్రహ్మ హంసరూపమును దాల్చి దాని అంతమును చూచుటకు వెళ్ళెను. వరాహరూపుడగు విష్ణువు ఆ అగ్ని స్తంభము యొక్క ఆదిని కనుగొనలేక అలసి మరలా యుద్ధస్థానమునకు బ్రహ్మ కంటె ముందుగా తిరిగివచ్చెను. ఓ వత్సా, నీ తండ్రియగు బ్రహ్మ ఆకాశములో వెళ్ళుచూ కొంచెము ప్రక్క నుండి జారుచున్న అద్భుతమగు మొగలిపువ్వును చూచెను. అది వాడనిదై మిక్కిలి సుగంధము కలిగియుండెను. అది జారి చాలా కాలము గడచెను. వారిద్దరి ఘర్షణను చూచి భగవానుడగు పరమేశ్వరుడు నవ్వగా ఆ కదలిక వలన శిరస్సు నుండి ఉత్తమ మగు మొగలిపువ్వు జారెను. ఈ విధముగా శివుడు వారినిద్దరిని అనుగ్రహించెను. ఓ పుష్పరాజమా, నీవు ఏలపడుచుంటివి? నిన్ను ధరించినది ఎవరు అని బ్రహ్మ ప్రశ్నించెను. నేను దుర్నిరీక్ష్యమగు ఈ స్తంభము యొక్క ఆదిని చూడలేదు. నేను చిరకాలము క్రిందట స్తంభము యొక్క మధ్యభాగము నుండి జారితిని. కావున దీని అగ్రమును చూచే ఆశను నీవు వదలుకొనుము అని పుష్పము బదులిడెను. నేను దీని అగ్రమును సేవించుటకై హంసరూపముతో ఇచటకు వచ్చితిని. ఓ మిత్రమా, నీవు ఇప్పుడు నాకు ఒక కోరికను నెరవేర్చాలి. నీవు నాతో విష్ణువు వద్దకు వచ్చి బ్రహ్మ స్తంభము యొక్క అగ్రమును చూచినాడు. ఓ అచ్యుతా, నేను సాక్ష్యము అని చెప్పవలెను అని పలికి బ్రహ్మ ఆ పుష్పమునకు అనేక పర్యాయములు ప్రణమిల్లెను. ఆపత్కాలములో అసత్యమాడుట శాస్త్ర సమ్మతమేనని బ్రహ్మ ఆ పుష్పమును ఒప్పించెను. విష్ణువు మిక్కిలి శ్రమను జెంది హర్షము తొలగినవాడై యుద్ధరంగమునందు ఉండుటను చూచిన బ్రహ్మ ఆనందముతో నృత్యము చేసెను. అప్పుడు అసత్యమును ఆసరాగా చేసుకొనిన బ్రహ్మ సత్యమునకు కట్టుబడిన విష్ణువును ఉద్దేశించి ఇట్లు పలికెను. ఓ హరి, నేను ఈ స్తంభము యొక్క అగ్రభాగమును చక్కగా చూచితిని. దీనికి ఈ కేతకపుష్పమే సాక్షి అని పలికెను. అప్పుడా కేతకపుష్పము విష్ణువుతో అవును అని అసత్యమును పలికెను. విష్ణువు ఆ మాట సత్యమేనని భావించి బ్రహ్మకు నమస్కరించి షోడశోపచారములతో పూజించెను. మోసము చేసిన బ్రహ్మను శిక్షించుటకై ఈశ్వరుడు అగ్నిస్తంభము నుండి అచట సాకారముగా ఆవిర్భవించెను. విష్ణువు ఈశ్వరుని చూచి లేచి వణకుతున్న చేతులతో ఆయన పాదములకు నమస్కరించి ఇట్లు పలికెను. నీ ఈ దేహము ఆది అంతములు లేనిది. కాని మేమిద్దరము మోహములో నిండిన బుద్ధి గలవారమై నీ ఈ అగ్నిలింగమును పరీక్ష చేయవలెనని తలంచితిమి.
దయకు నిలయమైనవాడా, నీవు ప్రసన్నుడవై మా ఈ దోషమును క్షమించుము. ఇది అంతయు నీ లీలయే గదా. ఈశ్వరుడిట్లు పలికెను. వత్స విష్ణా, నీవు ఈశ్వరత్వమును కోరువాడవే అయినను సత్యమగు మాటను పలికితివి. అందువలన నేను చాలా ప్రసన్నుడనైతిని. నీకు మానవులలో నాతో సమమైన పూజా సత్కారములు లభించగలవు. ఈ పైన నాకంటె వేరుగా నీకు కూడా క్షేత్రము, ప్రతిష్ఠ, ఉత్సవము, పూజ ఉండగలవు. శివుడు ఈ తీరున విష్ణువు యొక్క సత్యవాక్య పాలనమునకు మిక్కిలి సంతసించి దేవతాగణములు చూచుచుండగా తనతో సమమగు స్థాయిని ఇచ్చెను. అప్పుడు మహాదేవుడు బ్రహ్మదేవుని గర్వమును అణుచు కోరికతో కనుబొమల మధ్య నుండి భైరవుడనబడే అద్భుతమగు ఒకానొక పురుషుని సృష్టించెను. అప్పుడా పురుషుడు ఆ రణాంగణములో ప్రభువగు శివునకు నమస్కరించి, ప్రభో, నేను చేయదగిన పని ఏది? వెనువెంటనే ఆజ్ఞాపించుడు అని పలికెను. వత్సా, ఈ బ్రహ్మ లోకములకు మొదటి దైవము. కావున ఈతనిని వేగముగా పదునైన కత్తితో నిశ్చయముగా బాగుగా అర్చించుము అని శివుడు పలికెను. ఆ భైరవుడు ఒక చేతితో జుట్టును పట్టి గర్వించిన బ్రహ్మ యొక్క అసత్యమును పలికిన ఐదవ శిరస్సును ఖండించి ప్రకాశించే కత్తిని చేతులతో త్రిప్పుతూ మిగిలిన శిరస్సులను కూడా ఖండించుటకు సిద్ధపడుచుండెను. బ్రహ్మ వణకుచూ భైరవుని పద్మముల వంటి పాదములపై పడెను. ఇంతలో బ్రహ్మను రక్షించు ఉద్దేశ్యముతో దయగల విష్ణువు మన ప్రభువు అగు శివుని చిగురుటాకు వంటి పాదమును కన్నీటితో అభిషేకించి దోసిలి యొగ్గి పిల్లవాడు తన తండ్రిని వేడుకొన్న తీరున మధురమగు స్వరముతో ఇట్లు పలికెను. పూర్వము నీవు ఈ బ్రహ్మకు ఈశ్వర చిహ్నముగా ఐదు ముఖములను ప్రయత్నపూర్వకముగా నిచ్చియుంటివి. అందువలన ఈ మొదటి దైవమగు బ్రహ్మను క్షమింపుము. ఈతడు నీ అనుగ్రహమునకు యోగ్యుడు. నీవు ఈ బ్రహ్మయందు ప్రసన్నతను చూపుము. విష్ణువుచే దేవతల సమక్షములో ఈ విధముగా ప్రార్థింపబడిన శివుడు బ్రహ్మను దండించవద్దని భైరవుని అప్పుడు వెనుకకు పిలిచెను. అప్పుడు శివుడు మోసము చేసి తలను పోగొట్టుకున్న బ్రహ్మతో నిట్లనెను, ఓ బ్రహ్మన్! నీవు ఈశ్వరత్వమునకు అర్హతను సంపాదించగోరి మోసమునకు తలపడితివి కనుక లోకములో నీకు స్థానము, ఉత్సవము, పూజ మొదలగునవి లేకుండుగాక. అప్పుడు శివుడు మోసబుద్ధితో కూట సాక్ష్యమును పలికిన మొగలి పువ్వుతో నిట్లనెను. ఓసీ దుష్టకేతకమా, నీవు మోసమును చేసితివి. ఆవలకు బొమ్ము. ఇకపైన నాకు పూజాదులలో నీ యందు ప్రేమ ఉండకుండుగాక. శివుడిట్లు పలుకగా దేవతలా పుష్పమును శివుని పార్శ్వము నుండి దూరముగా తొలగించిరి. ఆ సమయములో బ్రహ్మ విష్ణువులు ప్రభువగు శివునకు దోసిలి యొగ్గి నమస్కరించి నిశ్శబ్దముగా కుడి ఎడమల యందు నిలబడిరి.
మరియు శ్రేష్టమగు ఆసనముపై పూజనీయుడగు శివుని దేవితో సహా కూర్చుండబెట్టి పవిత్రమగు పురుషవస్తువులతో పూజించిరి. దీర్ఘకాలము స్థిరముగ నుండునవి పురుష వస్తువులనియు, కొద్దికాలము మాత్రమే మనగల్గునవి ప్రాకృతములనియు తెలియవలెను. హారములు, నూపురములు, కేయూరములు, కిరీటము, మణికుండలములు, యజ్ఞోపవీతము, ఉత్తరీయము, పట్టువస్త్రములు, పుష్పమాలలు, ఉంగరములు, పుష్పములు, తాంబూలము, కర్పూరము, గంధము, అగరుపూత, ధూపము, దీపము, తెల్లని గొడుగు, వింజామరలు, ధ్వజము మొదలగు దివ్యములగు వస్తువులతో వారిద్దరు పశుపతిని పూజించిరి. ఆ వస్తువుల వైభవము వాక్కునకు మనస్సునకు కూడా అందదు. పశుపతికి అర్హములైన ఆ వస్తువులు జీవులకు పొంద శక్యము కానివి. ఓ ద్విజులారా, సర్వశ్రేష్ఠమగు వస్తువులన్నీయూ పశుపతికి సమర్పింపదగినవి గదా. ఈశ్వరుడు సంతసించి పరంపరను నిర్మించు కోరికతో ఆ వస్తువులనన్నిటినీ సభ్యులకు క్రమముగా ఇచ్చివేసెను. వాటిని దేవతలు స్వీకరించుచుండగా పెద్ద కోలాహలము చెలరేగెను. ఈ విధముగా ఆనాడు ఆ సభలో బ్రహ్మ విష్ణువులచే పూజింపబడిన శివుడు ప్రసన్నుడై భక్తిని పెంపొందించుచూ వినీతులగు వారిద్దరినీ ఉద్దేశించి చిరునవ్వుతో నిట్లనెను. కుమారులారా, మీరీనాడు చేసిన పూజకు సంతసించితిని. ఈ దినము చాలా గొప్పది, పవిత్రమైనది. ఈ దినము శివరాత్రి యని పేరు గాంచగలదు. ఈ తిథి నాకు ప్రియమైనది. భగవాన్ శంకరుడు బ్రహ్మ విష్ణువుల నీ విధముగా అనుగ్రహించి అంతకు ముందు జరిగిన యుద్ధములో ప్రాణములను కోల్పోయిన వారిద్దరి సైనికులను అమృతధారా రూపమగు తన శక్తితో లేచి నిలబడునట్లు చేసెను. శంకరుడు వారిద్దరి మూర్ఖత్వమును శత్రుత్వమును తొలగింపబూని వారితో నిట్లనెను. నాకు రెండు రూపములు గలవు. ఒకటి సాకారము కాగా మరియొకటి నిరాకారము. ఇట్టి రెండు రూపములు మరెవ్వరికీ లేవు. కాన వేరెవ్వరూ ఈశ్వరులు కారు. ఓ కుమారులారా, బ్రహ్మభావము నిరాకారము, ఈశ్వర తత్వము సాకారము. ఈ రెండు నాకు మాత్రమే సిద్ధించియున్నవి. నా కంటె వేరుగా మరియొకనికి ఈ రెండు స్వరూపములు లేవు. కనుక ఇతరులకు గాని మీ ఇద్దరికి గాని ఈశ్వరత్వము లేదు. అంబికతో కూడియున్న శివగురువు వారిద్దరి శిరస్సులపై పద్మము వంటి తన హస్తమును మెల్లగా నుంచి వారికి మరలా ఆ మహామంత్రము నుపదేశించెను. వారిద్దరూ మంత్రమును మూడుసార్లు ఉచ్చరించి యంత్రతంత్రపూర్వకముగా స్వీకరించి గురుదక్షిణగా తమను తాము సమర్పించుకునిరి. వారిద్దరూ చేతులు జోడించి జగద్గురువగు మహాదేవుని ఇట్లు స్తుతించిరి. శివపురాణం ఆధారంగా శివుడే విష్ణువు కంటే బ్రహ్మ కంటే గొప్పవాడు. ఇదే శివరాత్రి యొక్క అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.